నమస్తే, నేను సిరి. pushpa 2 ఈ సినిమా కోసం అయితే పుష్పరాజ్ ఫ్యాన్స్, అదే మన allu arjun ఫ్యాన్స్ అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. 3 సంవత్సరాల తర్వాత ఈ సినిమా అయితే వస్తుంది. అయితే ఈ సినిమాకి అన్ని అడ్డంకులు తొలగిపోయి ఆఖరికి టికెట్ ప్రైస్ విషయంలో కూడా అడ్డంకులు అన్ని తొలగిపోయిన తర్వాత ఇప్పుడు మరి ఐమాక్స్లో అయితే ఈ సినిమా రావట్లేదు అన్నట్టుగా, ఈ సినిమా షోస్ పడట్లేదు అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మనకు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు pushpa 2 సినిమా ప్రసాద్ ఐమాక్స్లో లేదు, ఆ షోస్ పడట్లేదు అన్నట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇది ఎందుకోసం అంటారు?
పుష్పకి మీరు అన్నట్టు చాలా అడ్డంకులు, హర్డిల్స్ వచ్చాయని అనుకోవాలి. ఎందుకంటే ఏదైతే బన్నీ గారు నంద్యాల వెళ్ళారో అప్పటి నుంచి కూడా ఇటువంటి అంశాలు ఎక్కువ తెర మీదకి వస్తున్నాయి. అంటే వీళ్ళ ఫ్యాన్స్, వాళ్ళ ఫ్యాన్స్, మేము ఆడనివ్వమని వీళ్ళు, మేము ఎవరు ఆడనివ్వరు అని చూస్తామని వాళ్ళు అని రకరకాలుగా అయ్యాయి. బట్ ప్రసాద్ ఐమాక్స్ అనేది బిగ్ స్క్రీన్ ఒకటి ఉంది, స్మాల్ స్క్రీన్స్ 4 ఎన్ని ఉంటున్నాయి. సో బిగ్ స్క్రీన్ మీద నాకు తెలిసి ప్లే చేసిన ఫస్ట్ సినిమా ఏదో దేవుడి సినిమా ఏదో ఒకటి వచ్చిందమ్మా ఆ మధ్యకాలంలో, గుర్తు, శ్రీరామదాస్ అనుకుంటా. శ్రీరామదాస్ ఏదో ఫస్ట్ అంటే 3D కాకుండా వేసినది ఒకటి, అదే ఫస్ట్ టైం ప్లే చేశారు నాకు తెలిసి. తర్వాత చాలా అరుంధతి ఇవన్నీ కూడా 3D కాకపోయినా అందులో ప్లే చేశారు. సో ఇప్పుడు ఒక 3D film కాకపోయినా మామూలు జనరల్ నార్మల్ ఫిల్మ్ అయినా కూడా అక్కడ ప్లే చేయడానికి ఒక చాలామంది అక్కడ చూస్తేనే బాగుంటుంది, ఆ ఎఫెక్ట్స్, ఆ సౌండ్ సిస్టము, అంత పెద్ద బిగ్ స్క్రీన్ చూస్తే ఒక థ్రిల్గా ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అటువంటి సందర్భంలో అక్కడ వేస్తారు లేదు అనేది పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ నేను కూడా చూసింది ఏంటంటే ప్రసాద్స్లో స్మాల్ స్క్రీన్ ఇస్తామన్నారు, బిగ్ స్క్రీన్లో లేదు అన్నారు అనేది ఒక ఇది నడుస్తుంది. అయితే దీనికి ఫ్యాన్స్ కూడా పూర్తి స్థాయిలో ఒప్పుకోవట్లేదు అసలు. అంటే ఇప్పుడు జనరల్గా మామూలు టికెట్లే 1200 800 చేస్తే బిగ్ స్క్రీన్ ఇంకెంత చేయాలి, చాలా ఎక్కువ రేట్లు పెట్టాలి. ఇప్పుడు నాకు తెలిసి అంటే మరి ఇప్పుడు ఎంత కాస్ట్ ఉందో నాకు తెలియదు, కానీ మామూలు టికెట్ రేట్లు 100 రూపాయలు, మల్టీప్లెక్స్ 100 రూపాయలు ఉన్న రోజుల్లో బిగ్ స్క్రీన్ 300 ఉండేది. అంటే ఒక ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ బ్యాక్. సో ఇవన్నీ 150 200 అయ్యాక అది ఇంకా 450 500 వరకు వెళ్ళింది. సో ఇప్పుడు 500 టికెట్ ఉండేది మామూలు 100 రూపాయలదే 1200 చేస్తే 500 ఎంత చేయాలి, ఎన్ని రెట్లు పెరగాలి ఒకసారి ఆలోచించండి. సో అట్లా అయినప్పుడు అందరు ఫ్యాన్స్ బేర్ చేసుకోగలుగుతారు చేసుకోలేరు అనేది చెప్పలేం. సో అట్లాంటి సందర్భంలో ఎవరైనా ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు కొంచెం పెండింగ్ పెట్టి వద్దులే మాకు ఆ స్క్రీన్ వద్దని చెప్పినా చెప్పుండొచ్చు. లేదా ఇప్పుడు ఒక్కొక్క ఏరియాలో డిస్ట్రిబ్యూషన్కి ఆ డిస్ట్రిబ్యూషన్ ఏవైతే దాన్ని ఏమంటారు థియేటర్స్ ఉంటాయో అటువంటి థియేటర్స్కి సంబంధించి వాళ్ళు ఎంత అమౌంట్ పెట్టి కొనుక్కున్నప్పుడు దానికి తగ్గట్టుగా న్యాయం చేసేలాగా అంత టికెట్ రేట్ వస్తే రీజనబుల్లే. రానప్పుడు ఏం చేస్తారు, అమ్మో అంత కాస్టా, ఎందుకు లేరా వేరే బుక్ my షోలోకి వెళ్తే ఆ థియేటర్ ఉందిరా, ఇక్కడ క్రాస్ రోడ్స్లో ఈ థియేటర్ ఉందిరా, లేదంటే గచ్చిబౌలిలో ఆ థియేటర్ ఉందని ఎట్లా చూసుకొని ఫేర్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని వెళ్ళిపోతున్నారు కాబట్టి దీనికి అంతగా ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది కూడా ఒక అంశం. మేబీ దానివల్ల కూడా డ్రాప్ చేసి ఉంటారని నా ఉద్దేశం. అంతేగాని మల్టీప్లెక్స్ ఇవ్వలేదు. మరి అలాగైతే ఐనాక్స్, పీవీఆర్, ఏషియానెట్, ఏషియన్ వాళ్ళు వీళ్ళందరూ కూడా మొత్తం ఇప్పుడు ఏషియాలో బన్నీ గారి థియేటర్స్ కూడా ఉన్నాయి కదా. ఒకప్పుడు సత్యం థియేటరు, ఏషియన్ వాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడికక్కడ వాళ్ళు ఆక్యుపై చేసి తీసేసుకొని వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. వచ్చిన దాంట్లో వీళ్ళ పేరు అది ఉంటుంది. బట్ అది కూడా ఒక క్యాలిక్యులేషన్ ఉంది. ఈ మధ్యకాలంలో దేవరా సినిమాకి ఆ విషయం మనకు బయటకు వచ్చింది, మనం చూసాం. ఏదైతే మన ఆయన పేరు మర్చిపోయాను నేను, ఈ మధ్యకాలంలో చాలా రెగ్యులర్గా కనబడే ప్రొడ్యూసర్ గారు, ఆయన దేవరా మూవీ రైట్స్ కొనేసుకొని ఎంతకని కొనేసుకొని థియేటర్స్ అన్నీ ఆయనే మాట్లాడుకొని ఏషియా కానీ లేదంటే పీవీఆర్ కానీ ఐనాక్స్ అందరితో డీల్ మాట్లాడేసుకొని వాళ్ళతో వచ్చిన షేర్స్ని ఈయన తీసుకున్నాడంట. సో అదేదో మిస్యూజ్ అయ్యిందని కూడా దేవరా విషయంలో ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ వచ్చింది. సో ఇప్పుడు కూడా చాలామంది డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంత అమౌంట్కి కొనేసుకున్నారు. కొనుక్కొని వాళ్ళు ఇంకా ఆడించుకొని వచ్చిన దాంట్లో షేర్స్ ఇంకా లాభం వస్తే ప్రొడ్యూసర్కి ఇవ్వడము ఏదో ఆ లెక్క ఉంటుంది. అలాగే డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబ్యూటర్స్ వీళ్ళందరూ కూడా టైఅప్ అయి థియేటర్స్, గ్రూప్ ఆఫ్ థియేటర్స్ ఓనర్స్తో వాళ్ళు సినీ పాలిస్ అని చాలా ఉన్నాయి కదా, వాళ్ళతో మాట్లాడుకొని ఏదో టైఅప్ చేసుకున్నారు. దానివల్ల డిస్ట్రిబ్యూటర్ కూడా కొంత లాభపడతాడు అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. మనం ఎంత కష్టపడి ఎంత ఫైనాన్స్ తీసుకొచ్చి మేము చేసిన దానికి మాకు ఎంతో కొంత లాభం ఇవ్వాలి కదా అనేది ప్రొడ్యూసర్స్ వాదన. అంటే అది వేరే సబ్జెక్ట్లేండి. సో ఇక్కడ మాత్రం మరీ బిగ్ స్క్రీన్ అయితే ఖచ్చితంగా 2000 2500 పెట్టాల్సి వస్తుంది కదా, మామూలుదే 1200 ఉన్నప్పుడు.
అవును, ఖచ్చితంగా.
సో అందువల్ల ఎక్కడో డ్రాబ్యాక్ అయిందని నేను విన్నాను, మరి అందులో వాస్తవం ఎంత ఉందో నాకు తెలియదు. అది
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా వరకు ఇది ఫ్యాన్స్కి షాకింగ్ ఎలిమెంట్. ఎందుకంటే 3 సంవత్సరాల తర్వాత వస్తున్న సినిమా, చాలా రోజులు కష్టపడి తీసిన సినిమా. సుకుమార్ గారు కూడా నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో హైదరాబాద్లో మాట్లాడిండ్రు చాలా వరకు. సో ఇప్పుడు ఇట్లాంటి మరి బిగ్ స్క్రీన్లో రావట్లేదు ఈ సినిమా అంటే మరి ఒక్కింత వాళ్ళు నిరాశకి గురవుతారు కదా, మరి ఎట్లా అంటారు మరి?
ఒక బిగ్ స్క్రీన్ ఒకటేనే కాదు, మిగతావన్నీ బాగానే ఉన్నాయి కదా. కాకపోతే ఇప్పటికే ఒక చిన్న లొల్లి అయితే స్టార్ట్ అయింది. 1200 800 పెడుతున్నారు, దానివల్ల ఇబ్బంది కొంది. నిన్న కూడా ఈవెంట్లో మీరు చూస్తే నవీన్ గారు, రవి గారు ప్రొడ్యూసర్స్ మాట్లాడుతున్నప్పుడు, సార్ మరీ టికెట్ 1200 పెడితే ఎట్లా సార్ అని చెప్పి అది ఇప్పుడు ఆల్రెడీ న్యూస్లో కూడా వైరల్ అవుతుంది. ఆయన ఒక్క నిమిషం చెప్పి ఆయన పక్కన ఆయన రవి ప్రొడ్యూసర్ రవి గారికి ఇచ్చి, సో అట్ట అంటే ఎంత ఫ్యాన్స్ అయినా ఎంత పిచ్చగా అభిమానించినా దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది కదా.
అంటే ఒక మేము కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. ఏంటంటే ఒక నార్మల్ వ్యక్తి వెళ్ళి బ్యాంక్లో సార్ లోన్ కావాలి సార్ అని అడుగుతారు. ఎందుకు లోన్, దేని పర్పస్ లోన్ కావాలంటే pushpa 2 సినిమా చూడాలి, ఆ టికెట్స్ కొనడానికి నాకు లోన్ కావాలని చెప్పి. సో అంటే ఈ రకంగా అయిపోయింది ఇది.
ఎస్ ఎస్ అవును అవును.
అంటే ఇది దీన్ని కామెడీగా చూడాలా లేకపోతే ఏంటి?
అంటే మీరు అన్నట్టు జోక్ కాదు అది, దాంట్లో ఒక పెయిన్ ఉంది. ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడంటే ఉమ్మడి కుటుంబాలు తగ్గిపోయాయి, కానీ ఒక ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీ ఒక 20 మెంబర్స్ ఉన్నారు అనుకుందాం, అందరు కలిసి లేదా సరదాగా గ్యాదర్ అయ్యారు 20 మెంబర్స్. అరే 20 మెంబర్స్ మధ్యాహ్నం లంచ్ చేసుకుని సినిమాకి వెళ్దాం అన్నారు అనుకోండి. ఒక్కొక్క టికెట్ 1200 అంటే 20 మెంబర్స్కి ఎంత అయిందమ్మా?
అమ్మా.
అవునా?
వేలు వేలు.
1200 అంటే 2200, ఒక 4000 ఎంత అవుతుంది. ఇది ఒక 24,000.
20 నెలలు.
మరి ఖచ్చితంగా లోన్ పెట్టాల్సిందేగా మామూలుగా అయితే.
<laughs>
ఇమీడియట్ యాప్లో ఇమీడియట్ లోన్స్ వస్తున్నాయి కదా, సో అట్లా అవుతుంది కదా. అంటే అది జోక్గా ఉన్నా కూడా వాస్తవాన్ని కూడా ఇప్పుడు కార్టూన్స్ కూడా ఇలాగే చాలా చక్కగా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు.
రియాలిటీ.
కాబట్టి 1200 కోట్లు తెచ్చుకోవాలని చెప్పి టికెట్ 1200 పెట్టారని కూడా చిన్న మీమ్ ఏదో నడుస్తుంది, నేను చూశాను. 1200 కోట్లు రావాలంట, అంటే ఆల్రెడీ 1000 కోట్లు ఎంత పెట్టారు, 1200 కోట్లు వస్తేనే వాళ్ళందరూ సేఫ్గా ఉంటారు, మంచి లాభాలు వచ్చినట్టు. అండ్ మోర్ ఓవర్ అదేదో 1000 crores club అంట, ఆ క్లబ్లో కూడా చేరినట్టుగా ఉంటుందని ఏవో రకరకాలుగా ఉన్నాయి. దీని మీద రకరకాల కాంట్రవర్సీలు కూడా వినిపిస్తున్నాయి. మీకు అంతే ఎవడు పెట్టమన్నాడు, అంత పెడితే కానీ మేము చూడమన్నామా, సబ్జెక్ట్ ఉండాలే కానీ
అది ఎంత చిన్న సినిమా అయినా కూడా మేము తీసుకెళ్తాం.
2-3 కోట్లు పెట్టిన సినిమాలు కూడా ఈరోజు ఆడుతున్నాయి కదా. సో అలాంటప్పుడు అంత మేము పెట్టమన్నాం అంటారు. కానీ cinema is always bigger than us, మనిషి కన్నా కొన్ని రెట్లు పెద్దది సినిమా స్క్రీన్ అనేది. ఆ స్క్రీన్లో చూస్తే ఒక మనిషి ఇంతెంతగా కనబడతాడు, ఒక జంతువులు ఇంతెంతగా కనబడతాయి. ఓకే, అంటే దానిలో లీనమైపోతాం మనం తెలియకుండా. ఆ 2.5 hours లేదా 3 hours చూస్తున్నంతసేపు అబ్బా సినిమా ఏముందరా బాబు అన్నట్టుగా ఒక మెస్మరైజ్ అవుతాం కదా కాసేపు.
అండ్ ఈ సినిమా ఇది కూడా సార్ డ్యూరేషన్ కూడా చూసుకుంటే దాదాపు 4 గంటల సినిమా సార్. మామూలుగా అయితే 2 2.5 hours సినిమాకి ఇది ఆల్మోస్ట్ 3:25 ఎంతో మినిట్స్ డ్యూరేషన్ వచ్చిందని చెప్పేసి అంటున్నారు.
అవునంట అవునంట అవును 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 అవును.
అసలు
అట్లా యాక్చువల్గా ఫస్ట్ పుష్ప 1 కూడా ఎక్కువ డ్యూరేషన్ రావడం, ఇంకా కట్ చేయలేని పరిస్థితుల్లోనే పార్ట్ 2కి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పార్ట్ 2లో కూడా ఆల్మోస్ట్ ఆల్ 3-4 hours వచ్చింది. అది కుదించి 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 చేస్తే 3 అవర్స్కి వచ్చింది. ఇంకా పుష్ప 3 అంటారా, ఇంకొక 3 ఏళ్ళు నాకు బన్నీ కెరీ డేట్స్ ఇస్తే చేస్తాననుకోండి నిన్న సుకుమార్ గారు అన్నారు.
బన్నీ డేట్స్ అని అన్నా. కానీ allu arjun మాత్రం ఇప్పుడు అప్పుడే చెయ్యను అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది.
లేదు, ఎందుకంటే ఒక హీరోగా అన్నేళ్ళు డెడికేట్గా ఉండిపోతే ఇంకా మిగతా కూడా అన్ని జానర్స్ చేయాలి కదమ్మా. హీరో అంటే అందులో నటన అనేది ఒక్క జానర్కే పరిమితం కాదు, కంటిన్యూస్గా ఒకే పాత్ర చేసినా బోర్ కొడుతుంది.
Right right
కాబట్టి అదేదో సరదాగా అనుంటారు. చూద్దాం మరి ఆ ఫేవర్ ఎట్లా ఎంతవరకు ముందుకు తీసుకెళ్తాం, ఎంత హిట్ అవుద్దాం.
right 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 sir, right. Thank you so much sir.
Thanks.